Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. మీకు ఈ పిక్స్ చూస్తే ఏం గుర్తొచ్చింది? అదేనండి, ఉప్పు గోంగూర. గోంగూర ఆరబెట్టి వేయించి చేసిన పచ్చడి, నిలవ గోంగూర పచ్చడి అన్నమాట. వేయించి పెట్టుకున్నాను కదా, అది ఇవాళ కొంచెం చేద్దాము, ఇంట్లో నలుచుకోవడానికి ఏమీ లేవు పచ్చళ్ళు అని చెప్పి చేయబోతున్నాను. ఎలా చేస్తానో చూసేయండి.
చేయటానికని ఇగోండి కొన్ని ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి ఎక్కువ వేసి చేస్తే మా వారికి ఇష్టం, మెంతులు, ఆవాలు, ఇంగువ, పాలు ఇంగువ అండి. పైనుంచి మళ్ళీ మామూలు ఇంగువ కూడా వేస్తాను. ముందు పోపు వేయించేసుకుందాము. పోపు వేయించేసి తీసేసుకుంటే చూసారు కదా, పాలు ఇంగువ కూడా వేసేసాను.
ఇక్కడ పోపు వేయించి తీసిన క్లిప్ మిస్ అయిందండి.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయించుకుందాము. నేను పోపు తీసి పక్కకు పెట్టేసుకున్నాను. మనము చింతపండు వేయలేదు కాబట్టి చింతపండు కూడా ఇందులోనే వేసి వేయించేస్తున్నాను పచ్చిమిరపకాయలతో పాటు. నేను ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి. ముందుగా కొంచెం నూనె కాచి ఉంచుకున్నాను, చల్లారి పెట్టుకుంటున్నాను. పచ్చట్లో, గోంగూర పచ్చట్లో నూనె ఎక్కువ కావాలి కదండి, అందుకని కొంచెం నూనె ఎక్కువ కాచి పెట్టుకున్నాను.
ఇందులో ఇప్పుడు పొడింగు వేసుకుంటానండి, నూనె వేడిగా ఉండగానే.
చూసారు కదా, ఆల్మోస్ట్ రంగు మారిపోయాయి. తీసి పక్కకు పెట్టేసుకుందాము. మిక్సీలో వేసేసుకున్నాను కదండి, ఇది ఒకసారి పట్టేసుకుందాం. పోపు మిక్సీ పట్టేసుకున్నాక పచ్చిమిర్చి, వేయించుకున్న పచ్చిమిర్చి, చింతపండు వేసేసాను. అలాగే ఈ గోంగూర కూడా వేసేస్తున్నాను. అలాగే కాచి చల్లార్చుకున్న నూనె కూడా పోసేస్తున్నాను, ఎందుకంటే బాగా నలుగుతుంది పచ్చడి. మాకు మెత్తగా ఉండాలండి, అందుకోసం అని చెప్పి మిక్సీలో వేస్తున్నాను. అక్కర్లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పోపు, పచ్చిమిర్చి, చింతపండు రోట్లో దంచుకుని కచ్చా పచ్చాగా ఈ గోంగూరను దంచుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, మిక్సీ పట్టేసాను. ఈ మూమెంట్లోనే ఒకసారి ఉప్పు సరి చూసుకోవాలండి. ఉప్పు చూసుకున్నామనుకోండి, ఉప్పు కారం మనకు కావాల్సింది మళ్ళీ కాసంత వేసుకుంటే సరిపోతుంది.
పర్ఫెక్ట్గా ఉందండి, మంచిగా ఘాటుగా కూడా ఉంది. ఇప్పుడు ఒకసారి స్టవ్ మీద పెట్టి వెచ్చబెట్టుకుందాం. ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, అందుకోసమని ఒక్కసారి స్టవ్ మీద వెచ్చపెట్టుకుందాము ఈ పచ్చడిని. నా దగ్గర గాజు సీసాలు లేక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టానండి, అందువల్ల పాడైపోతుందేమో అన్న ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. గాజు సీసా కానీ గాజు జాడి కానీ ఉందనుకోండి, మీకు 2-3 సంవత్సరాలైనా కూడా అస్సలు పాడవదు. అందుకోసం అని చెప్పి ఒక్కసారి ఇలా వెచ్చబెడతాను. అందులో వెంటనే ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే కదా, లేదా కాసేపు మనము రూమ్ టెంపరేచర్కి వచ్చేలాగా వదిలేసి మనము చేసుకున్నా కూడా నిలవ ఉంటుంది, ఏం పర్వాలేదు. చూసారు కదా, చాలండి. ఒక్కసారి ఇలాగా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. యాక్చువల్గా కార్తీక మాసం అని చెప్పి నేను వెల్లుల్లిపాయలు వేయలేదు, లేకపోతే నూనె కాచి అందులో వెల్లుల్లిపాయలు వేసి ఈ పచ్చడి వేసి కలిపేద్దును. చూసారా, ఉప్పు గోంగూర అనేది రెడీగా ఉండడం వల్ల ఎంత ఈజీ అయిపోయిందో. 5 నిమిషాల్లో అయిపోయింది. పోపు వేయించుకోవడం, కొంచెం నూనె కాచి చల్లారి పెట్టుకోవడం. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి వితిన్ 10 మినిట్స్లో. సో ఇలా రెడీ చేసుకోండి. మీకు గోంగూర దొరికితే చక్కగా అప్పటికప్పుడు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇంచక్క చేసేసుకుని తినేసేయచ్చు. నచ్చితే మాత్రం ఓ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మొదటిసారి చూస్తుంటే కనుక పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you.
అద్దిరిపోయిందండి పాలింగువతో వాసనతోటి. మంచి మనం లేదనకుండా నూనె వేసి చేసాం కదా, అద్భుతమైన రుచిగా ఉందండి. ఆంధ్రమాత గోంగూర ఎందుకు బాగోదండి, ఎలా చేసుకున్నా బాగుంటుంది. ఫ్రెష్గా దొరికినప్పుడు చేసుకోవడం వేరనుకోండి, ఇలా కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్క సీజన్లో దొరకదు కదండి, అప్పుడు ఇది ఉపయోగపడుతుందన్నమాట. నచ్చిందా? Thank.